అందరికీ నమస్కారం. ఈ వీడియోలో వరి పంటలో వచ్చే mogipurugu అలాగే aaku chuttu purugu గురించి ఏ విధంగా కంట్రోల్ చేసుకోవాలి అనేది మనం తెలుసుకుందాము. ఈ యాసంగిలో వరిలో విపరీతంగా mogipurugu అనేది మనం చూస్తున్నాము. డిసెంబర్లో వేసిన వాళ్ళకైతే చాలా ఎక్కువగా ఉంది. కారణం ఏంటి అంటే మనకు చలి వాతావరణము, అలాగే మనకు ఖరీఫ్ పంట కోసిన తర్వాత దానికి ఎక్కువగా గ్యాప్ లేకుండా వెంటనే నారుమడి వేసి అలాగే వెంటనే దున్ని మళ్ళీ మనం నాటు వేస్తున్నాం కాబట్టి, అలాగే చలి వాతావరణం కూడా ఎక్కువగా ఉంది. అలాగే మనం పంట మార్పిడి లేకపోవడము, కంటిన్యూగా వరి పంట అనేది వేయడము, అలాగే ఒకటే రకాన్ని మనం మరీ మరీ వేయడము, ఇలా అనేక కారణాలు ఉన్నాయి. మనం సరైన టైంకు గుర్తించకపోవడము, mogipurugu బాగా వచ్చిన తర్వాత మనము షాప్కి వెళ్ళి మందులు తీసుకొచ్చి కొట్టడము, అది కంట్రోల్ కాకపోవడము, ఇలా అనేక కారణాలు ఉన్నాయి. ఇలా మనం తొందరగా గ్రహించుకొని ఈ mogipurugu అనేది రాకుండా చూసుకోవాలి. కాబట్టి మనం మొదటి స్ప్రేలో ఎటువంటి మందులు మనం స్ప్రే చేసుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. మీకు mogipurugu ఎక్కువగా ఉంటే మార్కెట్లో వన్ ఆఫ్ the best మందులు చూసుకున్నట్లయితే ఇన్సిపియో సింజెంటా కంపెనీ వాళ్ళది ఎకరానికి 120 ml వాడుకోవాలి. అలాగే బేయర్ వాళ్ళది చూసుకుంటే వయాగో, అలాగే సింజెంటా వాళ్ళది చూసుకుంటే యాంప్లిగో ఎకరానికి 100 ml, వయాగో కూడా 100 ml. Motor చూసుకుంటే ఒక కేజీ వచ్చి మనకు 5 ఎకరాలకు, కెల్డాన్ వచ్చి మనకు 2.5 ఎకరాలకి కేజీ. అలాగే కోరమండల్ కంపెనీ వాళ్ళది ప్రచండు ఎకరానికి 160 ml. ఈ పై మందులలో ఏదైనా మనం స్ప్రే చేసుకోవచ్చు మీ బడ్జెట్ను బట్టి. నేను మంచి మందులు అనేది చెప్పాను. అలాగే మీకు ఈ చలి వాతావరణంలో మనకు జింకు లోపం అనేది అధికంగా వస్తుంది. ఈ జింకు లోపం ఉండడం వల్ల వరి మొక్క గిడసబారి వేసింది వేసినట్టే మన మొత్తం ఇటుక రంగు ఆకులోకి మారి తుప్పు పట్టిన మచ్చల్లాగా వేసింది వేసినట్టే పిలకలు రాకుండా పచ్చదనం లేకుండా ఉంటుంది. కాబట్టి నేను చెప్పిన మందులతో పాటు జింకు అనేది ఖచ్చితంగా కలుపుకోండి. మనం మార్కెట్లో మంచి జింకు చూసినట్లయితే మనకు ఏరీస్ వాళ్ళది ప్రో జింక్ అని దొరుకుతుంది. అలాగే ఎఫ్ఎంసి వాళ్ళది జినేత్రా అని దొరుకుతుంది. అలాగే కోరమండల్ వాళ్ళది చమత్కార్ కానీ నోవాజిన్ కానీ ఉంటుంది. అదే ఏరీస్ వాళ్ళది మళ్ళీ చూసుకుంటే చెలామిన్ కూడా దొరుకుతుంది. వీటిలో ఏదైనా స్ప్రే చేసుకోవచ్చు. జింకుతో పాటు మనకు శిలీంద్రనాశిని కూడా ఎక్కువగా ఉంటుంది. మనకి చలి వాతావరణంలో మనకు తుప్పుమచ్చ తెగులు, అలాగే పండాకు, ఎర్రబొమ్మెడి, మనకు నల్లమచ్చ తెగులు, అలాగే కొన్ని ఏరియాలో వేరుకుళ్ళు కూడా వస్తుంది.
మనకు ఎర్రబొమ్మిడి తెగులు కూడా వస్తుంది. కాబట్టి ఈ పురుగు మందు జింకుతో పాటు ఒక తెగుళ్ళ మందు కూడా మనం స్ప్రే చేసుకుంటే మనకు ఫీల్డ్ అనేది చాలా బాగుంటుంది. మనం మార్కెట్లో మంచి తెగుళ్ళ మందు చూసుకున్నట్లయితే ఇండోఫిల్ వాళ్ళది అవతారు 1 కేజీ 3 ఎకరాల వరకు స్ప్రే చేసుకోవచ్చు. మనకు సింజెంటా వాళ్ళది చూసుకున్నట్లయితే గ్లోయిట్, ఇది ఇంతకుముందు టస్పా అని ఉండే బ్రాండ్ నేము, ఇప్పుడు గ్లోయిట్గా మార్చారు. ఇది కూడా చాలా బాగుంటుంది. మనకు అది ఒక ఎకరానికి 150 ml నుంచి 200 ml వరకు వాడుకోవచ్చు. అలాగే యాంట్రకాలు బేర్ వాళ్ళది, అది కూడా కేజీ 3 ఎకరాల వరకు వాడుకోవచ్చు. మనకు యూపీఎల్ వాళ్ళది సాఫ్ కూడా వాడుకోవచ్చు కేజీ 3 ఎకరాల వరకు. అలాగే Z78 మనకు 2.5 ఎకరాల నుంచి 3 ఎకరాల వరకు వాడుకోవచ్చు కేజీ వచ్చి. అలాగే పాలిరాము BSF వాళ్ళది, అది విత్ జింకుతో కూడా ఉంటుంది. అది కూడా మనకు ఎకరానికి 400 గ్రాములు వాడుకోవచ్చు. ఇవన్నీ మనకు చాలా బాగుంటాయి. వీటిలో ఏదో ఒకటి మనకు పురుగు మందుతో అలాగే జింకు అలాగే తెగుళ్ళ మందు మూడు కలిపి సపరేట్ సపరేట్ బకెట్లలో కలుపుకొని బాగా కలుపుకుంటూ పోసుకోవాలి. ఈ మందులన్నీ నాటు వేసిన మనకు 20 రోజులప్పుడే కొట్టుకోవాలి. ఎందుకంటే మనకు mogipurugu అనేది చాలా తీవ్రంగా ఉంది. అలాగే జింకు లోపము, అలాగే తెగుళ్ళు కూడా ఎక్కువగా వస్తున్నాయి. వాతావరణం అనేది చలి వాతావరణం ఎక్కువగా ఉండడం వల్ల మొగి పురుగుకు అనుకూలంగా ఉంది. అలాగే జింకు లోపం కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. చలి తీవ్రత ఎక్కువ ఉన్నప్పుడు మనకు మంచు ఎక్కువ అధికంగా పడేటప్పుడు అగ్గి తెగులు కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ మీరు ఫీల్డ్లో ఎప్పటికప్పుడు గమనించుకుంటూ తగిన జాగ్రత్తలు అనేది తీసుకోవాలి. మీకు వరిలో ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, నేను మీకు సమాధానం అనేది చెప్తాను. Thank you for watching.